ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి హామీని కూటమి ప్రభుత్వం అమలు చేస్తుందని సుపరిపాలన తొలి ఏడాది కార్యక్రమంలో పాల్గొన్న మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని 31వ వార్డులో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెడలి పాంప్లెట్ పంచి బూత్ ఇన్ఛార్జీలతో my TDP యాప్లో ఆ కుటుంబాల వివరాలు నమోదు చేయించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నారాయణ రెడ్డి మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని ఆర్థికంగా దివాలా తీయించిందని, అయినా కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తొలి ఏడాదిలోనే తమ హామీలకు కట్టుబడి కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉన్నా అంతమంది విద్యార్థులకు తల్లికి వందనం పథకాన్ని అమలు చేశారని, ప్రతి విద్యార్థి తల్లుల అకౌంట్లో ఒక్కో విద్యార్థికి 10,000 రూపాయలు జమ చేశారని అన్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లతో వృద్ధులు, వితంతువులకు నెలకు 4,000, దివ్యాంగులకు 6,000, కిడ్నీ, కాలేయం, తలసేమియా వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయలు, పూర్తి వైకల్యం ఉన్నవారికి 15,000 రూపాయలుగా మొత్తంగా రాష్ట్రంలో 25 లక్షల మంది లబ్ధిదారులకు పెన్షన్లు ఇస్తున్నామని తెలిపారు. తమ ఎలక్షన్ల హామీ అయినటువంటి అర్హత కలిగిన ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నారని తెలిపారు. యువతకు 16,340 పోస్టులతో డిఎస్సీ నియామకాలు త్వరలోనే చేపట్టబోతున్నారని, పోలీస్ శాఖ నియామకాలు జరిపారని, పారిశ్రామిక రంగంలో 8.5 లక్షల మంది ఉద్యోగాల కల్పనకు ఒప్పందాలు జరిగాయని తెలిపారు. ఆగస్టు 15 నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సదుపాయం కల్పించబోతున్నారని తెలిపారు. రైతు సంక్షేమం కొరకు కేంద్రంతో పాటు రాష్ట్ర నిధులు జోడించి అన్నదాత సుఖీభవ పథకం త్వరలోనే ప్రారంభమవుతుందని తెలిపారు. అన్న క్యాంటీన్ పునరుద్ధరించి కేవలం 5 రూపాయలకి న్యాయమైన భోజనం అందిస్తున్నామని తెలిపారు. న్యాయమైన 5 రూపాయలకే నాణ్యమైన భోజనం అందిస్తున్నామని తెలిపారు. ఒక సంవత్సరంలోనే రాష్ట్రానికి పలు బహుళ జాతి కంపెనీలు తీసుకొచ్చి వేల సంఖ్యలో ఉద్యోగ కల్పన చేశారని అన్నారు. గత వైసీపీ పాలకులు పూర్తి కాని వెలుగొండ ప్రాజెక్టును జాతికి అంకితం చేశారని, ఇంకా 4,000 కోట్లు ఖర్చు చేస్తేనే ఆ ప్రాజెక్టు పూర్తి అవుతుందని, త్వరలోనే ఆ ప్రాజెక్టు పూర్తి చేస్తామని అన్నారు. త్వరలోనే ప్రత్యేక మార్కాపురం జిల్లా సహకారం చేస్తామని అన్నారు. టీడీపీ శ్రేణులు వైసీపీ తప్పుడు ప్రచారాన్ని తిప్పికొట్టాలని కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆయా బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాల్గొన్నారు.
ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పాం మహిళలకి. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించబోతా ఉన్నారు. ఇదే కాకుండా 9,70,000 కోట్ల రూపాయలతోటి 19 కంపెనీలను మన రాష్ట్రానికి తీసుకొని వచ్చి 8,50,000 మందికి ఉద్యోగాలు వచ్చేలా చేయబోతా ఉంది ప్రభుత్వం. మరి వాళ్ళు ఏం చేశారు? గంజాయికి బానిసలు చేశారు, యువతను పెడదోవ పట్టించారు, యువతకి గంజాయికి బానిసలు చేసి రాష్ట్రం అల్లకల్లోలమయ్యేలా చేశారు. మరి ఈ ప్రభుత్వంలో మీకు సక్రమమైనటువంటి పరిపాలన అందుతుందా లేదా? ఇదే కాకుండా రైతులకు కూడా త్వరలో 20,000 రూపాయల డబ్బులు వేయబోతా ఉన్నాం. ఇలా ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తా ఉన్నమాట వాస్తవం అన్న విషయం మీరు కూడా గమనిస్తా ఉన్నారు. మరి ఏ ప్రభుత్వం బాగా పనిచేసింది?
ఈరోజు జిల్లా చేయమని మనం అడిగాం. చంద్రబాబు నాయుడు గారు జిల్లా చేస్తానని మనకు మాటిచ్చారు. రేపు జిల్లా అయితే మన ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుంది. మన ఇల్లులన్నీ కూడా రేట్లు వస్తాయి, మన స్థలాలన్నిటికీ రేట్లు వస్తాయి. కానీ వైఎస్ఆర్ వాడు మాత్రం ఆ రోజు నోరు మెదపలేదు. ఎందుకంటే వాళ్ళ కబ్జాలు, వాళ్ళ యొక్క భూదందాలు ఆగిపోతాయేమోనని, అదే కాకుండా వాళ్ళ ప్రాబల్యం తగ్గిపోద్దని కేవలం కులాల మధ్యన చిచ్చుపెట్టి రాజకీయం చేయాలని చెప్పి చూసినటువంటి గనులు వాళ్ళు. వాళ్ళకి మన గ్రామంలో, మన పట్టణంలో ఓటు అడిగే అర్హత కూడా లేదన్న విషయం మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇదే కాదు, మహిళలంటే అసలు గౌరవం లేదు, మహిళల్ని పట్టించుకోరు, మహిళలని వేశ్యలంటారు. అంటే మహిళల పట్ల ఏ రకమైనటువంటి ప్రేమ ఉందో మీరు కూడా ఆలోచన చేయండి. ఏందయ్యా వేశ్యలన్నా అని చెప్పి అడగటానికి పోతే రాళ్ళు చెప్పులతో కొట్టించాడు మన పొదిల్లో. మళ్ళా ఇంకొక మీటింగ్ లో రఫా రఫా నరుకుతాం, మీరు మాకు ఓట్లు వేయకపోతే అని అంటారు. అంటే భయపెట్టి వాళ్ళు లబ్ధి పొందాలని చెప్పి చూస్తా ఉన్నారు. అటువంటి భయాలకు లొంగుదామా? అటువంటి రఫా రఫాలకు మనం తల దించుదామా? మన ప్రాంత అభివృద్ధి మనకు అవసరం లేదా? మన యువత భవిష్యత్తును మనం కాపాడుకోవాలా వద్దా? ఇవన్నీ ఆలోచన చేయాల్సిన సమయం. చేసేది మేము, మీ అందరి దీవెనలతో చేసుకుంటూ పోతా ఉన్నాం.